హాయ్ అండి. సజ్జ బూరెల్ని వివరంగా చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడూ బయట కొనుక్కొని తింటాను, కానీ ఈరోజు నేను చేసుకొని తిన్నాను. నాకు హ్యాపీగా ఉంది. ముందుగా సజ్జల్ని ఒక పూటంతా నానబెట్టాలండి. నైట్ నానబెడితే పొద్దున్న చక్కగా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి ఇంట్లోనే. అంటే బాగా పొడిగా వచ్చేంత వరకు. చూడండి ఇట్లా అనమాట. లోపల తడి ఉంటుంది, మనకి బయట పొడిగా ఉంటుంది. దీనికి నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకున్నాను, యాలక్కాయలు, బెల్లం అండి. తగినంత, ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చు, అంటే స్వీట్ బట్టి. మామూలుగా అయితే కప్పుకి అరకప్పు వేసుకుంటే సరిపోద్ది, ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ కొబ్బరిని తురుముకొని పిండిలో కలుపుకోవాలండి. పిండి కూడా బాగా మెత్తగా మిక్సీ చేసుకోకూడదండి. కొంచెం మనం వేలుతో పట్టుకుంటే మనకి తగులుతూ ఉండాలి, అలానే బరకగా కాదు, కొంచెం లైట్గా. ఇప్పుడు బెల్లాన్ని నీరు పోసి జస్ట్ కరగబెట్టుకోవాలండి. దాంట్లోనే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఆరనిచ్చి ఇప్పుడు పిండిలో కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా. నేను కొంచెం అతుక్కునేటట్లే కలిపాను, ఎందుకంటే నానబెడతాం కదా. ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి పక్కన పెట్టాలండి. పక్కన పెట్టాక చూసారు కదా, చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం బూరెలా ఒత్తుకొని బాగా వేడి వేడి నూనెలో వేసి వేపుకోవటమేనండి. వేయంగానే అది పైకి తేరేంత వరకు ఆగాలండి. అప్పుడే ఇంకొక బూర వేయాలి. చూసారా ఎలా వస్తుందో పైకి. పైకి రాగానే అప్పుడు రెండో వైపు తిప్పుకోవాలండి. అప్పుడు వేరే బూర వేయాలి. చూసారుగా పైకి వచ్చింది. ఇప్పుడు తిప్పుకోవాలండి రెండో వైపుకి. ఇప్పుడు రెండో బూర వేయాలి. ఒకటి పైకి వచ్చాక ఇంకొకటి వేయాలన్నమాట. చూసారుగా బాగా పొంగింది. ఇట్లా పొంగితేనే బాగా వచ్చినట్లండి. కాస్త కలర్ వచ్చేటట్టే, బ్రౌన్ కలర్ వచ్చేటట్లే వేయించండి, అలానే మాడకూడదు. అప్పుడే సజ్జబూరెలు బాగుంటాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. అట్లనే మనం ప్రతి బూరెని వేసి ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇంతకుముందు అయితే నేను భయపడేదాన్ని, ఎంతసేపు పట్టిద్దో సజ్జబూరెలు, నేను చేయగలనా లేదా, నాకైతే ఇష్టం కదా, బయట కొనుక్కుంటే అంతగా బాగోట్లేదండి. ఇవైతే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో చేసుకుంటాం కాబట్టి పిల్లలు కూడా హెల్దీ స్నాక్ తింటారు.
రోజుకి 2 పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. 2 కాకపోతే 3, ఎంతైనా పర్లేదు. ఇట్లా మొత్తం వేయించుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యాన్ని ఇచ్చే హెల్దీ స్నాక్ సజ్జ బూరెలండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసి చూడండి. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.